మతం మత్తుమందు అన్న కార్ల్ మార్క్స్ పిలుపు ఎంత సంచలనం సృష్టించిందో ప్రపంచానికి అంతటికీ తెలిసిన విషయమే. చరిత్ర నిర్ఘాంతపోయే మరొక మాట వినిపిస్తున్నది. తీవ్రవాద వామపక్ష వాదం, తీవ్రవాద ఇస్లాం కలిసి పనిచేయటము. ఆ రెండింటినీ మించి ప్రపంచాన్ని నివ్వెరపరుస్తున్న మాట. ఈ పరిణామాన్నే ప్రపంచానికి బాగా పరిచయమైన పదబంధంతో చెబితే అదే రెడ్ గ్రీన్ అలయన్స్. ఇంతకీ ఇంత విప్లవాత్మక మార్పు ఎవరిది? మారినది ఇస్లామిస్టులు కాదు, మార్క్సిస్టులే. మతం మత్తుమందు అంటూ శతాబ్దాలుగా అరిచిన గొంతులు ఇప్పుడు మతమే సర్వస్వం అన్న మతంతో కలిసి నడుస్తున్నాయి. తాత్కాలికంగా తమ స్వరం మార్చి ఇస్లామిస్టులు పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకం, ప్రపంచీకరణకు వ్యతిరేకం, వలసవాద వ్యతిరేకం, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకం వంటి.